So ఇక్కడ చూస్తున్నారు కదా, పౌరుషానికి మారుపేరు రుద్రమదేవి. ఆ గెటప్లో మనకి ఇక్కడ ఒక సిస్టర్ కనిపించారు. సిస్టర్తో మాట్లాడదాం. సిస్టర్, హాయ్ సిస్టర్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, ఝాన్సీ నా పేరు. సీతానగరం నుంచి వచ్చా.
ఓకే, ఝాన్సీబాయి గారి పేరు పెట్టుకున్న రుద్రమదేవి గెటప్ వేశారు, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. తెలుగు తోరణాలు ఈవెంట్లో మన ఫ్రీడమ్ ఫైటర్గా యాక్ట్ చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అండ్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
ఆ, మీ కాలేజీ యాజమాన్యం మీకు ఏ విధంగా సహకరించారు ఈ కార్యక్రమాలు చేయడానికి?
ఆ, చాలా బాగా సహకరించారు. మాకు క్లాసెస్ మిస్ అవుతున్నా మళ్ళీ మాకు క్లాసెస్ చెప్తాను అని చెప్పి వాళ్ళు ఒక ధైర్యం ఇచ్చారు. మేము చేయలేము అని మేము టెన్షన్ పడుతుంటే వాళ్ళు మాకు చాలా ధైర్యం ఇచ్చి మీరు చేయగలరు, ఈ క్యారెక్టర్కి మీరే సెట్ అవుతారు అని చెప్పి మాకు కొంచెం ధైర్యం ఇచ్చి మమ్మల్ని ఇలా తీసుకొని వచ్చారు.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తున్నారు మీరు?
వన్ మంత్ అలా అవుతుంది.
వన్ మంత్ నుంచి.
వన్ మంత్ ప్లస్ అంటే సెలక్షన్స్కి అన్నిటికీ కలిపి ఒక టూ మంత్స్ అలా.
యా, ఓకే. ఆ, చూస్తున్నారు కదా, కాలేజ్ యాజమాన్యం కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఒక వన్ మంత్ నుంచి అంటే వాళ్ళకి ఎంక ఎంకరేజ్మెంట్ ఏ విధంగా ఉంది, మీకు మీరు క్లాసెస్ మిస్ అయినా సరే మీకు మళ్ళీ మేము చెప్తామని ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చి మరి ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయిస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి మనం ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. Thank you so much sister, thank you.